Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy స్థానంలో రాజ్యసభ అభ్యర్థి ఎవరంటే? ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కూటమి ప్రభుత్వం కొనసాగుతున్న వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ నుంచి గతంలో ముగ్గురు రాజ్యసభ సభ్యుల రాజీనామాతో టీడీపీ నుంచి ఇద్దరు, bjp నుంచి ఒక సభ్యుడితో భర్తీ చేశారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. ఈ సీటు కూటమికే దక్కనుంది. అయితే కూటమి నుంచి రాజ్యసభకు వెళ్లే కొత్త అభ్యర్థి ఎవరు? మూడు పార్టీల్లో ఏ పార్టీకి ఈ స్థానం దక్కుతుంది? ఎవరిని పెద్దల సభకు పంపుతారనేది ఆసక్తికరంగా మారింది. ఏపీలో మూడు పార్టీల కూటమి అధికారంలో ఉంది. మూడు పార్టీల అంగీకారంతోనే ఏ నిర్ణయమైనా అమలు చేస్తున్నారు. కానీ రాజ్యసభ విషయంలో మాత్రం bjp పట్టు బిగించింది. ఏపీ విషయంలో తాము పట్టు విడుపులతో ఉంటామని, పార్లమెంట్ అంశంలో మాత్రం తమ పార్టీకే ప్రాధాన్యత ఉండాలని bjp నేతలు కోరుకుంటున్నారు. అందులో భాగంగానే గతంలో మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయితే తొలుత మూడు పార్టీలకు ఒక్కొక్కటి చొప్పున తీసుకోవాలని భావించినా చివరకు టీడీపీ నుంచి వచ్చిన అభ్యర్థనతో పవన్ తన సోదరుడు సీటును త్యాగం చేశారు. ఫలితంగా టీడీపీ రెండు, bjp కి ఒక సీటు దక్కాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామాతో మరో రాజ్యసభ సీటు కూటమికి దక్కనుంది. అయితే ఈ సీటు మూడు పార్టీల్లో ఎవరికి వారు తమకే అనే అంచనాతో ఉన్నారు. కానీ సాయిరెడ్డి ఖాళీ చేసిన స్థానం bjp కి దక్కనుంది. ఇప్పటికే ఢిల్లీ bjp నాయకత్వం చంద్రబాబు, పవన్కు స్పష్టం చేసినట్లు సమాచారం. సామాజిక సమీకరణాల ఆధారంగా రాజ్యసభకు అభ్యర్థులను ఎంపిక చేయాల్సి వస్తోంది. వైసీపీ నుంచి ముగ్గురు బీసీ రాజ్యసభ ఎంపీలు కూటమిలో చేరారు. తిరిగి మూడు సీట్లలో రెండు బీసీ వర్గాలకే కేటాయించారు. ఇప్పుడు రెడ్డి వర్గానికి చెందిన సాయిరెడ్డి రాజీనామాతో అదే వర్గానికి రాజ్యసభ సీటు ఇవ్వాలని భావిస్తున్నారు. కొత్త అభ్యర్థి జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎంపీగా కొనసాగే అవకాశం ఉంటుంది. bjp ఈ సీటు తీసుకోవాలని ఇప్పటికే నిర్ణయించింది. బీసీ వర్గానికి చెందిన ఆర్ కృష్ణయ్యకు ఏపీ నుంచి రాజ్యసభకు పంపినా తెలంగాణలో ఆయన సేవలు వినియోగించుకోనుంది. అదేవిధంగా ఏపీ నుంచి సాయిరెడ్డి స్థానంలో మాజీ ముఖ్యమంత్రి kiran kumar reddy పేరు bjp నాయకత్వం పరిశీలిస్తున్నట్లు సమాచారం. తాజా ఎన్నికలలో కిరణ్ రాజంపేట నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఒక దశలో కిరణ్కు ఏపీ bjp బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం సాగింది. టీడీపీ జనసేనతో bjp పొత్తు కొనసాగుతోంది. ఆ రెండు పార్టీలు ప్రధానంగా రెండు వర్గాలు మద్దతు ఇస్తున్నాయి. దీంతో రాయలసీమ ప్రాంతానికి చెందిన రెడ్డి సామాజిక వర్గ నేతగా kiran kumar reddy పేరును ఖాయం చేసే అవకాశాలు ఉన్నట్లు పార్టీ నేతల సమాచారం. వచ్చే వారం రాజ్యసభ అభ్యర్థి విషయంలో అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.